హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పుల్ల మామిడికాయలతో త్రూ అవుట్ ఇయర్ యూజ్ చేసుకునేలా మనం ఇంకొక రెసిపీని చూద్దాం. ఆ రెసిపీయే ఆమ్చూర్ పౌడర్. త్రూ అవుట్ ఇయర్ మనం పప్పులోకి, రసంలోకి, పులిహోర, డిఫరెంట్ టైప్ ఆఫ్ చట్నీస్, అలాగే డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ తయారు చేసేటప్పుడు కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. మరి చాలా ఈజీగా, ఎంతో సింపుల్గా ఈ ఆమ్చూర్ పొడిని ఎలా తయారు చేసుకోవాలో, అలాగే త్రూ అవుట్ ఇయర్ దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి త్రూ అవుట్ ఇయర్ వాడుకుందికి మనకు ఆమ్చూర్ పొడిని తయారు చేసుకోవాలంటే మామిడికాయల్ని, పుల్లగా ఉండే మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి తుడుచుకొని వీటిని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా ఒక స్టీల్ పళ్ళాన్ని తీసుకొని మనం ఎలా అయితే పీల్ ఆఫ్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో మనం మామిడికాయల్ని ఇలాగా చేసేసుకోవాలి. ముక్కలు కట్ చేసి చేసుకునే కంటే ఇలా చేసేసుకుంటే ఒకే రోజులో మంచి ఎండలో ఎండబెడితే మనకి ఇది చాలా సన్నగా వస్తాయి కాబట్టి మనకి ఈజీగా పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా టెంకపాటు వరకు దీన్ని ఇలాగా మనం కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం టెంక వచ్చేంత వరకు వీటన్నిటిని ఇలాగా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పలచగా వచ్చింది కదా. ఇది మంచి ఎండలో ఎండబెట్టేసుకుంటే మనకు ఒక రోజులోనే గలగలలాడేటట్టు అయిపోతాయి. వీటన్నిటిని ఇలా ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకొని పలుచగా ఇలా నేర్పేసి వీటిని మంచి ఎండలో ఎండబెట్టేసుకోవాలి. సరే, ఒక్కరోజు ఎండలో పెట్టగానే మనకి ఇవన్నీ చక్కగా గలగలలాడినట్టు ఎండిపోయాయి. చూడండి, ఇలా విరిస్తే విరిగిపోతున్నాయి. మనం ఇంత పలుచగా దీన్ని పీల్ చేసుకున్నాం కాబట్టి ఇది ఇలాగా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లో వేసి పౌడర్ చేసుకుందాం. ఇది ఇలా కొద్దిగా లోపలికి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇందులోనే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మిగిలింది కూడా వేసేసుకుందాం. ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి జల్లించుకుందాం. ఇలా మనకి మెత్తటి పిండి అంతా కిందకి వెళ్ళిపోయి మనకి ఈ రవ్వలాడితే పైన మిగిలింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. అంతే, ఇలా జల్లించేసుకుంటే సంవత్సరం పొడవునా మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్లు యూజ్ చేసుకుందికి మనకి ఎంతో ఈజీగా ఆమ్చూర్ పొడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, మీకు చూపిస్తాను. ఇలా ఒక బాటిల్ని తీసుకోండి. దాంట్లో రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని ఇందులో ఇలా ఫిల్ చేసేసుకుందాం.
ఇలా కొద్దిగా ఫిల్ చేసుకున్న తర్వాత దీంట్లో రెండు ఎండుమిర్చిని తీసుకొని దాన్ని కూడా ఇందులో ఇలాగా యాడ్ చేసేసుకోవాలి. చేసుకుని మిగిలిన పౌడర్ని ఇలాగా వేసుకోవడమే. ఇది త్రూ అవుట్ ఇయర్ మన రెసిపీస్లో యూజ్ చేసుకునేందుకు చాలా చక్కగా యూజ్ అవుతుంది. అంతే, ఇలా స్టోర్ చేసుకుంటే ఎన్ని నెలలైనా ఫ్రెష్గా మనం ఆమ్చూర్ పొడిని మన రెసిపీస్లో వాడుకోవచ్చు. ఏంటి ఫ్రెండ్స్, ఆమ్చూర్ పొడిని ఎలా తయారు చేయాలో చూశారు కదా. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.